పద. నాన్ స్టాప్ రెయిన్ కోటలో. నిన్న పొద్దున్న నుంచి సన్న తూర పడతా ఉండింది, ఇంచుమించు మొన్నటి నుంచి. ఇవాళ అయితే చాలా ఇబ్బందిగా ఉంది అసలు. ఒక 5 నుంచి అయితే నాన్ స్టాప్, 4:30 నుంచి. ఇటువంటి క్రాస్ రోడ్లో జస్ట్ మనం ఆ సిమెంట్ రోడ్డు బిట్ అట్ట దిగంగానే ఇక్కడ ఒక పెద్ద గుంట ఉంది. బైకర్స్, కార్లకే ఇబ్బంది అవుతుంది. బైకర్స్ అయితే సడన్ గా ఏదైనా దాంట్లో దించారంటే మాత్రం యాక్సిడెంట్ కంపల్సరీ. కొద్దిగా జాగ్రత్తగా రండి, నిదానంగా రండి. చూడండి, ఆల్రెడీ ఒక బైక్ పడింది. ఒక బైక్ చూడండి ఈడ. ఇదో, అబ్బా, ఏయ్, ఈడ మళ్ళీ చూడండి, ఆ బైక్ ముందు అంటే కరెక్ట్ గా ఈడ ఒక ఇదేదో బిర్యానీ సెంటర్ అవన్నీ ఉన్నాయి. ఆడే ఆడ పెద్దగా ఉంటుంది. అక్కడ కానీ పడ్డారు అనుకోండి మీరు పొరపాటున ఆదమరిచి కానీ ఒక చేత్తో గొడుగు పట్టుకొని అలాంటి డ్రైవింగ్లు అయితే చేయొద్దు. మొదలే మన కోట రోడ్లు సూపరు, చాలా బాగా చేశారు కోట రోడ్లు ఈ మధ్య చేశారు, అభివృద్ధి చూపించారు. కోట రోడ్లు సగం వేసి ఆపేసి చూడండి, మొత్తం గతుకులే, గతుకులు గుంటలు. కాకపోతే గుడ్డి కంటే మెల్ల నయం అన్నట్టు ఏదో సగం రోడ్డు వేసి కోర్టుకేసారు దీన్ని. ఇదంతా ప్రీ ప్లాన్డ్ గా జరుగుతుందేమో అని ఒక అనుమానం నాకు. ఎందుకంటే కోర్టుకి వేయడం ఏంటండి, సగం సగం రోడ్డు ఆపేసేయడం ఏంది అసలు? సగం రోడ్డు వేసి అంటే సగం రోడ్డు అంటే సగం రోడ్డు కాదు, ఒక 20% రోడ్డు వేశారు. దాన్ని ఏదో మళ్ళీ తాత్కాలికమే అలాగేసి ఆ తాత్కాలికమైన రోడ్లో మళ్ళీ ఒక మూడు లేయర్లు వేయాలనుకోండి రోడ్లు, దాంట్లో ఒకటిన్నర రోడ్డు వేసి ఒకటిన్నర రోడ్డు ఆపేశారు. చూడండి, మొత్తం గుంటలే, తప్పించుకొని తప్పించుకొని పోవాల్సి వస్తుంది. ఈ హాస్పిటల్ ముందు ఇక్కడ కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇదో ఇక్కడ ఎముకల హాస్పిటల్, ఆర్థోపెడిక్ హాస్పిటల్ ఒకటి ఉంది. ఈ హాస్పిటల్ ముందు కూడా, శ్యామసుందరపురం ముందు అక్కడ కూడా గుంటలు ఉన్నాయి. ఈ బాలాజీ ఆర్థో కేర్ అని ఒకటి ఉంది. ఆ దరిదాపుల్లో కూడా ఒకరు జాగ్రత్తగా రండి. ఇదో చూడండి ఎంత పెద్ద గుంటలో. ఇక్కడ శ్యామసుందరపురం ముందు ఏదైనా జరిగితే అయ్యో పాపం అనే దానికంటే జరగకుండా ఉండడం మేలు కదా. చూడండి ఎంత పెద్ద గుంటలో, అవన్నీ తప్పించుకొని పోవాలి. ఇంత దారుణమైన అభివృద్ధిని నేను అసలు అనుకోలేదు. ఒక బిట్ వేసేసి అక్కడి నుంచి మేము రోడ్లు వేసేసాము అని చంకలు గుద్దుకుంటే చూడండి ఈడ బైకర్స్ చాలా జాగ్రత్తగా రండి ఈ లొకేషన్స్ లో. ఈ వర్షానికి అసలు కార్లో వస్తుంటేనే ఏం తెలియట్లా. మీరు ఫ్యామిలీలను ఎక్కించుకొని చూడండి పాపం, ఫ్యామిలీలను ఎక్కించుకొని ఉద్యోగాలు చేసేవాళ్ళు లేదు కూలికి వెళ్ళే వాళ్ళు, వీళ్ళు ఆ తొందరలో ఎట్టంటే అట్టు వెళ్తారు. కొంచెం జాగ్రత్తగా రండి. ఇక్కడ నుంచి సిమెంట్ రోడ్ స్టార్ట్ అయిపోయింది, సో కొద్దిగా బెటరు. కాకపోతే దీనికి డ్రైన్స్ లేవు కాబట్టి ఇది కూడా సంకనాగిపోద్ది 2 రోజులకి. తర్వాత వీళ్ళు చేసిన అభివృద్ధి, దీనికి మళ్ళీ పార్టీలు ఆపోదించొద్దండి. నేను జనరల్ గా చెప్తున్నా, నేనేదో వైసీపీ కాదు, నేను టీడీపీ కాదు, అంతకంటే కాదు. ఎంత దారుణం అంటే నేను కామన్ మ్యాన్ గా చెప్తున్నా అంతే. ప్రతి దానికి పార్టీలను ఆపోదించేది కాదు. చూడండి ఇది కల్వర్టర్, ఇక్కడ కూడా జాగ్రత్తగా రండి. ఏం జరిగినా తర్వాత మిమ్మల్ని ఓదార్చడానికి అన్ని పార్టీలు వస్తాయి. జరగక ముందు చూసుకునే వాళ్ళు పార్టీలు కావాలి మాకు, జరిగిన తర్వాత వచ్చే పార్టీలు అవసరం లేదని జనాలకు కూడా అర్థం అవ్వాలి. చూడండి ఇదో మొత్తం నీళ్లమయం, డ్రైన్స్ లేవు. ఇక నీళ్లు నిలబడ్డాయంటే కొన్ని రోజులకి ఈ రోడ్లు కూడా పాడవుతాయి. తార్ రోడ్డు బొక్కలు పడితే ఒక రకంగా ఉంటది, అదే సిమెంట్ రోడ్డు కానీ బొక్కలు పడింది అనుకోండి డైరెక్ట్ వైకుంఠమే. రేపు ఏకాదశికి తిరుమలకి ఏం బాబుల్లా, ముక్కోటి ఏకాదశికి డైరెక్ట్ గా మన కోట రోడ్లతో డైరెక్ట్ గా దేవుణ్ణి చూడొచ్చు. అంత గొప్పగా వేశారు రోడ్లు, ఒక ప్లానింగ్ లేకుండా. R&B వాళ్ళు అసలు ఇంజనీర్లు ఇంజనీరింగ్ ఎట్ట చేశారో, వీళ్ళకి ఇంజనీరింగ్ సర్టిఫికేట్స్ ఎట్లా ఇచ్చారో, ఆ డిగ్రీలు లక్షలు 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 జీతాలు తీసుకుంటా ఒక రోడ్డును డిజైన్ చేసి ప్లాన్ చేసేదానికి మీకు రాలేదంటే, డ్రైన్స్ లేకుండా రోడ్లు వేయకూడదనే ఇంకిత జ్ఞానం కూడా లేని ఇంజనీర్లు అంటే ఉన్నారంటే దానికి ఏమనుకోవాలి?
మీరు వేయకపోవడం మేలు కదా. చూడండి, గాంధీ బొమ్మ, గాంధీ బొమ్మ దగ్గర నుంచి ఆహా, ఇదో. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, దాదరాయగుంట. అబ్బా, బ్యూటిఫుల్ రోడ్స్. ఇది మళ్ళా స్టేట్ హైవేనో ఏదో ఇది. ఇది మన తూపిలిపాలెంకి కనెక్టివిటీ రోడ్ ఇది. ఇది చూడండి, చూడండి ఎంతలో గుంటలో. జాగ్రత్తగా రండి దయచేసి. మళ్ళా అందరూ ఓదార్చడానికి ఇంటికి వస్తారు. మేము పండ్లు పంచాం, మేము బిస్కెట్లు ఇచ్చాం, మేము శాలువాలు కప్పాం, అవి మళ్ళా ఫోటోలు పెడతారు. జాగ్రత్త. ఇది చూడండి, ఇదో ఇదో సముద్రం, ఇది ఇంకో సముద్రం, ఇదో సముద్రం చూడండి. ఈ చర్చి ముందు దాదరాయగుంట దాని తర్వాత చర్చుల్లా దాని ముందు ఇది. ఇంత దారుణంగా ఉందంటే ఈ కోట. అసలు కోటలో ప్రభుత్వం ఏమైనా ఉందా? అధికారులు ఎవరైనా, ప్రభుత్వ అధికారులు ఏమైనా చూస్తున్నారా ఇవన్నీ? వీళ్ళేం చెప్పరా ఎవరికి? ఇలా ఇంత దారుణంగా ఉంటే వర్షాలు పడితే అసలు చూడండి, చూడండి. అబ్బా, ఎవరో బా చాలా జాగ్రత్తగా పెట్టారండి. బా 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 సైన్ బోర్డు, ఇక్కడ జాగ్రత్తగా రండి అని. అది కానీ తగిలిందంటే సస్తారు. దో మొత్తం సముద్రం తలిపిస్తుంది ఇది. ఇదో మన తూపిలి రామచంద్రన్న వాళ్ళ, మన తూపిలి రామచంద్రన్న వాళ్ళ మిల్లు ముందు ఇదంతా సముద్రమే ఇది. గతుకులు సముద్రం. ఏమైనా అవుతే అప్పుడు వచ్చి ఓదార్పు యాత్రలు చేస్తారా? మేము ఉన్నాం, మేము విన్నాం అంటారా? ఏందో చెప్పండి. అయ్యా, ఈ పార్టీలకు సంబంధం లే. మళ్ళా ఊరికమంటే ఆయన ఒక ఆయన చూస్తే వైసీపీ అని చెప్తాడంట నన్ను, ఇంకొక ఆయన చూస్తే టీడీపీ అని చెప్తాడంట. నేను ఒక కామన్ మ్యాన్ గా అడుగుతున్నా, ఏ పార్టీ మంచి చేస్తే ఆ పార్టీకి సపోర్ట్ చేసే వాళ్ళం మేము. మీలా కండువాలు వేసుకొని ఏదో ఆశించి అయితే మేము ఇది చేయట్లా, మాకు అవసరం లేదు. చూడండి, ఇదంతా మళ్ళీ అక్కడి నుంచి తిప్పుకొని ఆ చెరువు దగ్గర నుంచి తిప్పుకొని వస్తున్నాం. చూడండి, ఇక్కడ చూడండి, బ్యూటిఫుల్ సైన్ బోర్డ్. ఈ సముద్రంలో జాగ్రత్తగా రండి. కారే మా మాట వినట్ల, స్టీరింగ్ ఎట్టంటే అటు తిరిగిపోతుంది.
సైన్ బోర్డు కాదన్నా, సైన్ బోర్డు పెట్టాలని ఆలోచిస్తున్నాడు అదృష్టవంతుడు.
సైన్ బోర్డు
వాడు ఒక రకంగా మంచోడు. ఆ సైన్ బోర్డు అన్నా పెట్టాడు కొంటుందా నాయన.
ఆయన ఎవరో పెట్టాడు పాపం ఆ మహాత్ముడు. వీళ్ళేమో మన నాయకులంతా ఇప్పుడు ఎట్టపోయారు, ఫోటోల నాయకులు నిద్ర లేస్తే ఫోటోలు తీసుకొని టకా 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 పోస్ట్ చేస్తుంటారు కదా, ఆ నాయకులంతా ఎట్టపోయారు. ఏ జాగ్రత్త జాగ్రత్త పాపం చూడండి ఈ వర్షాలకి రేపు వచ్చేస్తారు, మేము బిస్కెట్లు పంచాం చాక్లెట్లు ఇచ్చామని. కోట ఇక్కడ మన పరిస్థితి ఇట్లుంటే పాపం ఆ దామరమడుగు ఆ కైల్లో ఉండే మొన్న ఒక గిరిజనులు పెట్టా విధి పెట్టా, వాళ్ళ పరిస్థితి ఏందో, వాళ్ళ పరిస్థితి ఇంకా అగమ్య గోచరం అయిపోయి ఉంటది. రేపు తీస్తా దాన్ని కూడా మీకు ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. చూడండి ఇదో పంచాయతీ ఆఫీస్ ముందు చూడండి, కొద్దిగా ముందుకు పోనీ, అది చూడండి అడేదో పెట్టున్నారు చూసారా, చూడండి అది సైన్ బోర్డు, అది గ్లాస్ దించు సైన్ బోర్డు ఇది. జాగ్రత్తగా రండి, మొన్న ఒక ఆటో ఇరుక్కుపోయింది ఈడ. ఏమైనా అయితే ఏదో సచివాలయం ముందు ఆడుండే ప్లేస్ ఎత్తెత్తే ఎత్తెత్తు తడిసిపోతున్నాం. చూడండి పంచాయతీ ఆఫీస్, మునిగిపోయిన పంచాయతీ ఆఫీస్, ఇదో నీళ్లమయం, నీళ్లతో మునిగిపోయిన పంచాయతీ. అయ్యా M L A గారు, దయచేసి మా కోట పరిస్థితి చూడండి. మీ మీద నమ్మకంతో ఓట్లేసాం, మిమ్మల్ని గెలిపించుకున్నాం. మీరు మమ్మల్ని కూడా గెలిపించండి ఇలాంటి మంచి పనులు చేసి. ఇక్కడ ఎవరు పట్టించుకునే నాయకులు కనిపించలేదు మాకు. దయచేసి మా M L A గారైనా మాకు సపోర్ట్ చేస్తారని, మా ఇబ్బందుల్ని పట్టించుకొని ఇక్కడ రోడ్లు వేస్తారని. చాలా ఇబ్బందులు ఉన్నాయి కోటలో, ఆ ఇబ్బందులన్నింటినీ పట్టించుకొని రోడ్లు వేస్తారని ఆశిస్తున్నాము. M L A గారు మా మీద దయదలచండి. ఇక్కడ మీకు ఒక నలుగురు ఐదుగురు కాదు ఓట్లేసింది, ఇంచుమించు కొన్ని వేల మంది ఓట్లేసాం. మేమందరం మిమ్మల్ని గెలిపించుకున్నాం. ఇప్పుడు పట్టించుకోమని మిమ్మల్ని అర్థిస్తున్నాం. ఇది చూడండి స్కూల్ ముందు, చిన్నపిల్లలు వెళ్ళే స్కూల్ ముందు ఇదంతా చూడండి సముద్రం ఆరాతి దగ్గర. ప్లీజ్ M L A గారు, వీళ్ళెవరు మా మాటలు పట్టించుకోవట్లేదు, చెవులు కూడా వేసుకోవట్లేదు. ఇది మీ దాకా వస్తుందో రావట్లేదో మాకు తెలియదు. దయచేసి M L A గారు మిమ్మల్ని మేము అర్థిస్తున్నాం. మీరేదో మంచి చేస్తారనే ఆశతో ఉన్నాం. లేదు నేను కూడా అంతమంది అందరి రాజకీయ నాయకుల్లాగే నేను కూడా ఒక రాజకీయ నాయకుడిని అంటే మేమైతే చేసేది ఏం లేదు, మేము నిమిత్తం మాత్రమే. దయచేసి మా ఏరియా ప్రజల మీద కొద్దిగా దృష్టి పెట్టమని మిమ్మల్ని అర్థిస్తున్నాం సార్ MLA గారు. చూడండి, ఇట్లాంటి దారుణమైన దయనీయమైన పరిస్థితుల్లో కోటలో ఉన్నాయి. ఇది ఒక్కటే సమస్య నేను చెప్పట్లేదు, చాలా సమస్యలు ఉన్నాయి కోటలో. కోటనే కాదు, మండలం ఇంచుమించు ఈ గూడూరు నియోజకవర్గంలోనే చాలా సమస్యలు ఉన్నాయి. ఇలాంటివి ఎవరు పట్టించుకోరు. చూడండి, మా జలీల్ బాయ్ వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంటి ముందు కూడా అట్లే ఉంది పరిస్థితి. ఈ రోడ్డు ఎందుకు ఆగిపోయిందో ఈ రోడ్డు కూడా అర్థం కావట్లే. కోటకి ఏ రోడ్డు వచ్చినా ఆగిపోయేటట్టుంది. కోటకు రోడ్డు రాకూడదని చెప్పేసి ఏమైనా ఎవరైనా కంకణం కట్టుకున్నారేమో తెలియదు. ఇదిగోండి, ఈడ ఒక బొక్క. ఈ టర్నింగ్ లో మాత్రం ఈ మినీ బైపాస్ లోకి వెళ్లే టర్నింగ్ దగ్గర చాలా జాగ్రత్తగా రండి. ఇది పెద్ద చూడండి, ఇక్కడ మళ్ళీ రాళ్ళు వేసేస్తున్నారు. ఏ మాత్రం ఆదమరిచినా సరే డైరెక్ట్ గా ఇంకా ఏకాదశి దాకా వెయిట్ చేయబల్లా. ఇప్పుడే తీసుకెళ్లిపోయి ఏకాదశి కాడ పంపిస్తారు పైకి. మీకైతే డౌటే లేదు. చూడండి, భారీగా వస్తా ఉంది వర్షం. ఈ వర్షంలో నాకు తెలిసి ఈరోజు ఫ్లడ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఈరోజు రేపటి లోపల. అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైనన్ని ఇంటికి కావాల్సిన సరుకులన్నీ తీసుకొని ఇంట్లో నుంచి బయటికి రాకపోవడం మేలని నా ఉద్దేశం. చూడండి, ఆల్మోస్ట్ రవినగర్ ఇదంతా ఫ్లడ్స్ వచ్చేసినాయి, ఆల్మోస్ట్ వాటర్ వచ్చేస్తున్నాయి. ఆల్మోస్ట్ వాటర్ వచ్చేస్తున్నాయి. చూడండి, ఈ రవినగర్ అంతా నీళ్లే. ఇంకొక అరగంట గంట కానీ గట్టిగా వర్షం కురిసిందంటే కోటకి పడవలు రావాలి తుబిలిపాలెం నుంచి. అలాంటి పరిస్థితిలో ఉన్నాం. చూడండి, మరి 4:30-5 గంటల నుంచి అయితే వర్షం తీవ్రత అయితే పెరిగిపోయింది. చూడండి, ప్రగతి హాస్పిటల్ దగ్గర ఇక్కడ కూడా బాగా నీళ్లు ఉన్నాయి, గతుకులు ఉన్నాయి ఈ రోడ్ల మీద. అయ్యా MLA గారు, ప్లీజ్ మా మీద ఒకరోజు దయ చూడండి. అయ్యా ఇక్కడ జాగ్రత్తగా రండి. ఇదిగోండి, ప్రగతి హాస్పిటల్ దాటిన తర్వాత మినీ బైపాస్ లోకి వచ్చిన తర్వాత కాలువ ఉంది. కాలువ దగ్గర అంచులు గించులు ఏం లేవు, మొన్నే తీసేశారు. ఏమైనా పడ్డారంటే మాత్రం ఇంక దిక్కు దిశాన ఉండదు. చూడండి, ఏదో 1% 2% సమస్యలు అయితే కవర్ అయినాయి.
ఇంకా 98, 97 సమస్యలు కోటకి చాలా ఉన్నాయి. మా రాజకీయ నాయకులందరూ ఫోటో ఫ్రేమ్లకి వీటికి ఫోజులు ఇచ్చేవాళ్ళే కానీ పని చేసేవాళ్ళు అయితే నాకు కనిపించలా. కొద్దిగా మిగతా వాటి మీద పెట్టే దృష్టి వీటి మీద కూడా పెడితే మంచిదని నా ఉద్దేశం. ఇదిగోండి ఎక్స్ట్రా మార్ట్. ఆయన ఏదో ఆయన ఎక్స్ట్రా మార్ట్ ఆయన చూస్తే ఆయన ఏదో ఆయన సొంత అయినట్టు ఆయన సగం సగం ఆక్యుపై చేసాడు. ఇక్కడ చూడండి వాటరు చూడండి, చూడండి. పాపం ప్రయాణికులు అందరూ ఈ రోడ్డుకి వచ్చి వెయిట్ చేస్తున్నారు బయటికి వెళ్ళడానికి. ఇలాంటి సిచ్యువేషన్లో ఉందండి కోట. క్రాస్ రోడ్ నుంచి తీసుకుంటా వచ్చా. చూడండి ఎలాంటి దారుణమైన పరిస్థితిలో కోట ఉందో. Thank you all.